మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈరోజు వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ప్రశస్తమైనటువంటి నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 94వ కీర్తన 18వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనలో వ్రాస్తూ అంటున్నాడు కదా, యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది అని అంటున్నా. దావీదు తన జీవితంలో ఎన్నో శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ఎన్నో కష్టములను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు దేవుడు దావీదునకు తోడుగా ఉండి తన కృపచేత దేవుడు బలపరచి తన శక్తిని తన బలమును దేవుడు దావీదునకు అనుగ్రహించాడు. అయితే ఈ రోజున దావీదును తన కృపచేత బలపరచినటువంటి దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా తన కృపచేత బలపరచాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నా. ఈ రోజున దేవుని యొక్క కృప కొరకు కనిపెడుతూ ఉన్నావా? దేవుని యొక్క కనికరము కొరకు నీవు కనిపెడుతూ ఉన్నావా? దేవుని కృప నీకు తోడుగా ఉండాలి అని, ఆయన కృప ద్వారా నీకు సహాయము చేయాలి అని నీవు ప్రభు యొక్క సహాయము కొరకు కనిపెడుతూ ఉంటే ప్రభువారు తన శ్రేష్టమైనటువంటి కృప చేత నిన్ను బలపరచడానికి ప్రభువారు సిద్ధుడుగా ఉన్నాడు. నీకున్నటువంటి ఇబ్బందులను బట్టి, నీకున్నటువంటి సమస్యలను బట్టి నీవు కొట్టుమిట్టాడుతూ, నాకు ఎక్కడి నుండి వస్తుంది బలము, నన్ను ఎవరు బలపరుస్తారు, నా పక్షమున ఎవరు ఉంటారు, నాతో ఎవరు మాట్లాడతారు, నా పక్షమున ఉండి ఎవరు తన మాటల చేత నన్ను ఆదరిస్తారు అని ఒకవేళ నీవు ఆలోచన చేస్తూ కృంగిపోతూ ఉంటే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. దావీదుకు తన కృపచేత ప్రభువారు ఎలాగైతే బలపరిచాడో అలాంటి కృపచేత ప్రభువు ఈ దినమున నిన్ను బలపరచాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నా. నీవెదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి నీవు బలహీనమైపోయావా? నీకున్నటువంటి అనారోగ్యమును బట్టి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? నీకున్నటువంటి అప్పులను బట్టి, నీకున్నటువంటి వడ్డీలు కట్టలేనటువంటి భారమును బట్టి కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటూ విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితిలో నీవు బ్రతుకుతూ ఉన్నావా? నీకున్నటువంటి కుటుంబంలో సమస్యలన్నిటిని బట్టి దిగులు చెందుతూ నిరాశలోనికి, నిస్పృహలోనికి వెళ్ళిపోయావా? ఈ రోజున ప్రభువారు నీ ప్రార్థనలు వింటూ ఉన్నాడు. నీ కన్నీటిని ప్రభువారు చూస్తా ఉన్నాడు. నలిగిపోయినటువంటి నీ పరిస్థితిని, వేసారిపోయినటువంటి నీ పరిస్థితిని, దుఃఖములో కొమిలిపోతున్నటువంటి నిన్ను ప్రభువారు గమనిస్తూ నీవు చేస్తున్నటువంటి ఆర్త ధ్వనులన్నీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు. ఆయన నీకు సమీపముగా వచ్చి తన కృపచేత నిన్ను బలపరచి నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కష్టమైనటువంటి పరిస్థితి నుండి, ప్రతి సమస్య నుండి నిన్ను విడిపించి ఆయన తన శ్రేష్టమైనటువంటి కృపచేత నిన్ను బలపరుస్తాడు. కనుక కృంగిపోకు, నిరాశపడుకో. దావీదును తన కృపచేత బలపరచినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను కూడా బలపరిచి నీ పక్షమును ఉండి నీ జీవితంలో మహోన్నతమైనటువంటి కార్యములో, ఉపకారములో ప్రభువు నీ జీవితంలో జరిగించి తన కృపచేత నిన్ను ప్రభువారు బలపరచునుగాక.